ఇలా ఏది పడితే మాట్లాడు కేసీఆర్ గారి మీద ఉన్నదని చెప్పి ఏది అది మాట్లాడతారా బిజెపి పార్టీ నాయకుడు ముఖ్యంగా బండి సంజయ్ గారు ఇలా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన లండన్ దా వలేసి పడతాడు పులినోనడు నేనైతే నాకు తెలుసా వలేసి పట్టేది కుందేలల్ది పులిని పడతారు ఎవడనా వాళ్ళేసి దానికి ట్రాంకులైజర్లు ఇస్తారు బాంతం కొట్టి షూట్ చేసి మత్తు మంది కొట్టి అప్పుడు పడతారు నేను ఇది మాట్లాడతానండి నీ సినిమాలు చిన్నప్పుడు బాగా చూస్తున్న కాలేదు లజువు లేదు నా కొడుకు గిట్లా అంటే డాడీ ఈ మధ్య ఆర్ సినిమా వచ్చింది డాడీ దాంట్లో కూడా వలేసి పడతాడు కానీ ట్రాంక్లైజర్ కొట్టిన తర్వాత పడతాడు వాడు వలేసి పడతాడు అని చెప్పాడు నేను చూసేనా త్రిపల్ల సినిమా దాంట్లో పడతాడు కదా కూలీ తో కొట్టిన తర్వాత అంటే ఏది పెడతాడు మాట్లాడుండే ఈ కాంగ్రెస్ పార్టీలకు బిజెపి చెప్పదలుచుకున్నాం మేము రాజ్యాధికారం కోసం పార్టీ పెట్టలేదు ఫస్ట్ మైండెడ్ ఈ రాష్ట్రం సాధించాలని పెట్టినటువంటి వాళ్ళమే రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ అభివృద్ధి దశ తీసుకెళ్తాం అనుకున్నాం తీసుకెళ్లినాం ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తామని చెప్పినాం ఇచ్చి చూపించినాం కృష్ణా గోదావరి నీళ్లు తీసుకొస్తాం కోటి ఎకరాల కన్నాం తెచ్చి చూపించినాం సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినాం ఇచ్చి చూపించినాం ప్రజాస్వామ్యంలో ఎన్నికలు గెలుస్తాం ఓడిపోతాం అది పెద్ద సీరియస్ గా తీసుకునే వాళ్ళం కాదు అధికారం కోల్పోతే పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఓడిపోతే ఇంట్లో వండిన వాళ్ళం కాదు మేము ఈ దేశ ప్రజలు చాలా ఒకవాళ్ళు ఒక సందర్భంలో ఒక విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ముగించే ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రేపు ఇరవై ఆరు జనవరి ఛబ్బీస్ జనవరి రాజ్యాంగం రాసి అమలు కోసం పెట్టుకున్నటువంటి దినం అది ట్వంటీ సిక్స్ స్వాతంత్రం వచ్చిందా ఫిఫ్టీన్త్ ఆగస్టు మళ్ళీ గిరిందని అడిగిన్నాను ఒకసారి చిన్నప్పుడు ట్వంటీ సిక్స్ జనవరి ఎందుకో స్వాతంత్రం వచ్చి మరి ఇది ఎందుకంటే రాజ్యాంగాన్ని మనం ఆవిష్కరించుకున్న రోజు ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి ఎన్నికలు భారతదేశంలో మొదటిసారి ఎన్నికలు జరిగితే పోటీ చేస్తే ఓడగొట్టేది ఈ దేశ ప్రజలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఊడగొట్టినటువంటి దేశ ప్రజలు మన ప్రజలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విధమైన తీర్పులు ఇస్తారు కాబట్టి